హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Diya Sweet Home. ఈరోజు వీడియోలో ఆంధ్ర స్పెషల్ చేపల పులుసుని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ మసాలాలు లేకుండా చాలా simple వేలో ఎలా తయారు చేసుకోవాలో నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు ఈ చేపల పులుసుని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా కొంచెం చింతపండుని తీసుకుని చింతపండుని శుభ్రంగా కడిగి ఆ తర్వాత చింతపండు మునిగేంత వరకు నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. ఈ చింతపండు నానటానికి టైం పడుతుంది కాబట్టి ముందే నానబెట్టి పెట్టుకోండి. నేను ఇప్పుడు చూపించిన చింతపండు కేజీ చేపలకి సరిపోతుంది. పెద్ద నిమ్మపండు సైజ్ అంత తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుని మిక్సీ జార్ తీసుకుని అందులోకి 1 టేబుల్ స్పూన్ గసగసాలు వేసుకోవాలి. గసగసాలు వేసిన తర్వాత వీటిని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇందులో వాటర్ ఏమీ వేయకండి. వాటర్ వేశారంటే మీకు గసగసాలు అనేవి పౌడర్ అవ్వదు. అందుకని ఇలా ముందే డ్రైగా పౌడర్ చేసుకుని ఆ తర్వాత ఇందులోకి ఒక 2 ఇంచులు అల్లం ముక్క వేసుకోవాలి. అల్లం ముక్కల్ని ఇలా చిన్న చిన్నగా కట్ చేసి వేసుకోండి. ఆ తర్వాత ఒక పెద్ద వెల్లుల్లిపాయని ఇలా ఒలిచి వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఆ తర్వాత ఒక చిన్న ఉల్లిపాయని ఇలా కట్ చేసి వేసుకుని ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్లు నీళ్ళు వేసుకుని వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు డ్రై మసాలా కోసం 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, 1 ఇంచు దాల్చిన చెక్క, 4 లేదా 5 లవంగాలు, 3 యాలకులు తీసుకుని వీటిని ముందుగా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పౌడర్ని ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం ఇంతకు ముందే నానబెట్టి పెట్టుకున్న చింతపండుని మెత్తగా పిసికి గుజ్జు తీసుకోవాలి. చింతపండుని గుజ్జు తీసుకునేటప్పుడు ఎక్కువ నీళ్లు పోయకుండా చిక్కగా తీసుకుంటే బాగుంటుంది. చేపల పులుసులోకి ఎప్పుడైనా సరే చింతపండు గుజ్జు అనేది ఇలా చిక్కగా ఉండాలి. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జుని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు చేప ముక్కల్లోకి 1 స్పూను పసుపు, అలాగే 2 టేబుల్ స్పూన్లు ఉప్పు వేసుకుని ఈ ఉప్పు పసుపుని ముక్కలకి బాగా పట్టించి ఆ తర్వాత శుభ్రంగా ఒక 4-5 సార్లు కడిగి తీసుకోవాలి. అప్పుడే మనకి చేపలు అనేవి చక్కగా క్లీన్ అవుతాయి. చూసారు కదా, ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చేప ముక్కల్లోకి పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు, రుచికి సరిపడినంత కారము, అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదా, ఆ మసాలాను కూడా వేసుకోవాలి. దాంతోపాటుగా ఒక 2 టేబుల్ స్పూన్లు నూనె కూడా వేసుకుని వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఈ మసాలా అంతా చేప ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ చేప ముక్కల్ని ఒక 10-15 నిమిషాల పాటు పక్కన పెట్టేసేయండి. అప్పుడు చక్కగా మనకి ఉప్పు, కారం, మసాలా అనేది చేపలకి బాగా పట్టుతుంది. మనకి కర్రీ చేసుకున్నప్పుడు టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇలా కలుపుకున్నాం కదా, మూత పెట్టేసి ఒక 10-15 నిమిషాలు పక్కన పెట్టేయాలి.
ఒక 15 నిమిషాల తర్వాత అడుగు మందంగా ఉన్న ఒక పాత్ర పెట్టుకుని అందులోకి 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. చేపల పులుసుకి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది, అందుకని 4 టేబుల్ స్పూన్లు వేసుకోండి. ఇప్పుడు ఇది వేడయిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్పు ఉల్లికాడలు కూడా వేసుకోవాలి. ఈ ఉల్లికాడలు వేయడం వల్ల చేపల పులుసు టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఈ ఉల్లికాడలు చేపల పులుసుకి మంచి ఫ్లేవర్ని ఇస్తాయి. వీటితో పాటుగా ఒక 4-5 పచ్చిమిరపకాయలని మధ్యలో ఘాటు పెట్టి వేసుకోవాలి. పచ్చిమిరపకాయలని ఎప్పుడైనా ముక్కలు కట్ చేసి వేసే కంటే కూడా చేపల పులుసులోకి ఇలాగా మధ్యలో ఘాటు పెట్టి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటన్నిటిని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు చక్కగా వేగి ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మసాలా కలిపి పెట్టుకున్న చేప ముక్కలను కూడా వేసుకోవాలి. ఈ చేప ముక్కలన్నీ వేసిన తర్వాత మిగిలిన మసాలాని కూడా ఈ చేప ముక్కల పైనే వేసుకుని మూత పెట్టి స్టవ్ని సిమ్లో పెట్టుకుని వీటిని లో ఫ్లేమ్లోనే వేగనివ్వాలి. ఈ చేప ముక్కలు మనకి వేగడానికి ఒక 10 నిమిషాలు టైం పడుతుంది. మీరు హై ఫ్లేమ్లో పెట్టి వేయించారు అంటే చేప ముక్కలు అలాగే మసాలా కూడా అడుగంటుతుంది. అందుకని లో ఫ్లేమ్లోనే ఇలాగా వేయించుకోండి. ఒక 10 నిమిషాల తర్వాత మనకి చేప ముక్కలు చక్కగా వేగుతాయి. మధ్య మధ్యన మూత తీసి ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా కలుపుకోండి. గరిటె పెట్టి మాత్రం కలపకండి. మీరు కర్రీని గరిటె పెట్టి కలిపారు అంటే కనుక చేప ముక్కలు విడిపోతాయి. చేప ముక్కలు విడిపోయాయంటే మనకి కర్రీ బాగుండదు. అందుకని ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా మధ్యన ఒక 2-3 సార్లు కలిపితే సరిపోతుంది. ఆయిల్ చూసారు కదా, ఈ విధంగా పైకి తేలింది అంటే మనకి చేప ముక్కలు మసాలా చక్కగా వేగిపోయినట్టు. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా చింతపండు గుజ్జు తీసి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా వేసుకోవాలి. చింతపండు గుజ్జు వేసినాక కూడా ఇలా ఒకసారి నెమ్మదిగా కలుపుకొని ఆ తర్వాత ఇందులోకి ఉప్పు సరిపోయింది లేనిది చెక్ చేసుకొని సరిపోకపోతే మరి కాస్త వేసుకోవచ్చు. అలాగే కారం సరిపోకపోయినా వేసుకోవచ్చు. చేపల కూరలోకి కొంచెం కారం ఎక్కువే పడుతుంది, అందుకని చూసుకుని వేసుకోండి. చింతపండు పులుసు కూడా మీరు తినే పులుపును బట్టి వేసుకోండి. అలాగే ఒక చిన్న కప్పు నీళ్ళు వేసుకోండి. పులుసు అనేది మరీ ఎక్కువ నీళ్ళు నీళ్ళుగా ఉండకూడదు. ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా కొంచెం చిక్కగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టి ఒక 4-5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం వేసిన ఈ చింతపండు గుజ్జు కూడా బాగా ఉడికిపోయి మనకి చేపలు కూడా చక్కగా ఉడికి ఆ పులుపు అనేది చేప ముక్కలకి పడుతుంది. ఇప్పుడు ఆయిల్ అనేది ఇలా పైకి తేలింది కదా, ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాను కూడా వేసుకోవాలి. ఈ మసాలా వేసిన తర్వాత ఇందులోకి కొంచెం కొత్తిమీర, ఉల్లికాడలు ఉంటే ఉల్లికాడలు కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి కలుపుకుని మూత పెట్టేసుకుని ఒక నిమిషం మగ్గనిచ్చి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఎంతో రుచిగా ఉండే ఆంధ్ర స్టైల్ చేపల పులుసు రెడీ అయిపోయినట్లే.
ఇలా తయారు చేసుకున్న చేపల పులుసుని వేడివేడిగా ఉన్నప్పుడు కంటే కొంచెం చల్లారిన తర్వాత తింటేనే దీని టేస్ట్ బాగుంటుంది. అలాగే చేపల పులుసు వేడి అన్నంలో కంటే కూడా చల్లగా ఉన్న అన్నంలో వేసుకుని తింటేనే దాని రుచి తెలుస్తుంది. ఎప్పుడైనా ట్రై చేసి ఉండకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.